Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur కొత్తపేటలో ఉన్న శ్రీ కుసుమ్లో ఉన్నామండి. ఇక్కడ వచ్చేటప్పటికి మీకు అన్నీ కూడా డిజైనర్ dresses కలెక్షన్ అవైలబుల్లో ఉంటుంది. పార్టీవేర్ కలెక్షన్ అండి. అలాగే వాటితో పాటు కూడా daily wear tops, three piece sets అన్ని కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంటాయి. కిడ్స్ కలెక్షన్ ఉంటుంది, అలాగే పెద్దవాళ్ళ కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా స్పెషల్గా ఆషాఢ స్పెషల్ ఆఫర్స్లో ఉన్న dresses కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. వీటిలో స్కర్ట్ ప్యాటర్న్ ఉన్నాయి, అలాగే క్రాప్ టాప్స్ కలెక్షన్ కూడా ఉన్నాయండి. మీకు సింగిల్ పీస్ అయితే కొరియర్ ఆప్షన్ లేదు, మినిమంగా టూ పీసెస్ తీసుకోవాలి. థౌజండ్కి టూ పీసెస్ వస్తాయండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసాము. మీరు డైరెక్ట్ విజిట్ చేయొచ్చు. విజిట్ చేసి మీరు చూసి తీసుకోవచ్చండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. కలెక్షన్ చూసేద్దాం.
ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో మీకు అన్ని కూడా ఆషాఢ స్పెషల్ ఆఫర్స్లో ఉన్న లెహెంగాస్ అలాగే క్రాప్ టాప్స్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. ఈ రోజు షేర్ చేసేవన్నీ కూడా ఎల్ సైజ్ వస్తాయన్నమాట. సింగిల్ సైజ్ కాంబినేషన్ ఉన్నాయండి. అండ్ ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. మనకి thousand, fifteen hundred, two thousand ఆ రేంజ్లో ఉండే కలెక్షన్స్ ఇప్పుడు ఆషాఢ స్పెషల్ ఆఫర్లో థౌజండ్కి టూ పీసెస్ వస్తున్నాయండి. మీరు మినిమంగా టూ పీసెస్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఫస్ట్ వన్ వచ్చేటప్పటికి చూసారు కదా, beautiful gold and royal blue colour కాంబినేషన్తో వచ్చేస్తుందండి. మంచి gold with blue combination and సైడ్కి మొత్తం కూడా థ్రెడ్ అలాగే స్టోన్ వర్క్ అనేది హైలైట్ చేశారు. అండ్ బాటమ్ వచ్చేటప్పటికి లెహంగా టైప్ వస్తుందండి. లెహంగా ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట. వీటిలో మనకి number of combinations, different patterns అయితే అవైలబుల్లో ఉన్నాయి. కొన్ని నెట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, కొన్ని పట్టు టైప్ ఉంటాయి, రా సిల్క్ ఉంటాయి, బనారస్ టైప్ ఉంటాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూసేయండి. అండ్ ఇది చూసారు కదండి, బ్యూటిఫుల్ నెట్ ఫ్యాబ్రిక్ పైన సీక్వెన్స్ వర్క్ అలాగే జరీ వర్క్ అనేది హైలైట్ చేశారు. అండ్ టాప్ వచ్చేటప్పటికి మనకి చక్కగా బెనారస్ టైప్ లో లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి విత్ షిబోరి డిజైన్. సైడ్ కూడా ఒక చక్కటి ప్యాచ్ వర్క్ అయితే హైలైట్ చేస్తారు. ఇవన్నీ కూడా మనకి టూ పీస్ సెట్స్ వస్తాయండి. టాప్ అలాగే లెహెంగా కాంబినేషన్ లో వచ్చేస్తుంది. ఓన్లీ ఎల్ సైజ్ అండి, మీకు ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అలా ఏమి ఉండదు. ఓన్లీ ఎల్ సైజ్. వీడియో మొత్తం కూడా ఎల్ సైజ్ ఉన్నాయి. కుసుమ్ శ్రీ కుసుమ్ కలెక్షన్స్ అండి, guntur కొత్తపేటలో ఉంటుందన్నమాట. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేసాము. ఒకసారి విజిట్ చేయండి. వీడియోలో షేర్ చేసే కలెక్షన్ మాత్రమే కాదండి, ఇంకా variety of collections, different collections అవైలబుల్లో ఉంటాయి అండి. చూసారు కదా, మనకి చక్కగా సైడ్ ఇలా మిడిల్లో ఓపెన్ వస్తుంది అనమాట. సైడ్ మొత్తం కూడా గోల్డ్ కాంబినేషన్ అనేది హైలైట్ చేస్తారు. మీకు టాప్ మొత్తం కూడా మీకు పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా స్టోన్ వర్క్ కాంబినేషన్ లో హెవీగా వస్తాయి. అండ్ నెక్స్ట్ వన్ చూసారు కదండి, మనకి క్రాప్ టాప్ టైప్ వచ్చేస్తుంది. అండ్ యోక్ పార్ట్ వచ్చేటప్పటికి మనకి చూసారు కదా, ఇలా హెవీగా బెనారస్ కాంబినేషన్ తో పేర్ చేశారు. కొంచెం యూనిక్ ప్యాటర్న్స్ అండి, యూనిక్ స్టైల్స్ లో ఉంటాయి, యూనిక్ ప్యాటర్న్స్ ఉంటాయి.
అండ్ నెక్స్ట్ వన్ మనకి హాఫ్ పట్టు టైప్లో వస్తుందండి. హాఫ్ పట్టు ప్లెయిన్ వస్తుంది అనమాట. హాఫ్ పట్టు ప్లెయిన్కి మనకి టాప్ చూడండి, చాలా లెంతీ టాప్ వస్తుంది. మనకి ఆల్మోస్ట్ ఫ్లోర్ లెంత్ వరకు వచ్చేస్తుందండి, ఫుల్ లెంత్ వస్తుంది అనమాట. అండ్ చక్కగా సైడ్ చూడండి ఎంత హెవీ వర్క్ ఇచ్చారు. అండ్ ఫ్లేర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ మిడిల్లో కూడా we cut ఇచ్చి షో బటన్స్ అయితే హైలైట్ చేసేస్తారు. షార్ట్ స్లీవ్స్ అండి, మీకు స్లీవ్స్ లోపల అటాచ్ చేసే ఉంటాయి. ఎల్ సైజ్ వస్తుంది, సింగిల్ సైజ్ సింగిల్ పీసెస్ ఉంటాయండి. సో దానివల్ల మనకి తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వన్, బాటమ్ వచ్చేటప్పటికి మనకి చక్కగా రా సిల్క్ మీద వర్క్ తో వస్తుందండి. రా సిల్క్ పైన థ్రెడ్ వర్క్ ఇచ్చేస్తారు, కంప్లీట్ వర్క్ అండి మీకు కనిపించే డిజైన్ మొత్తం కూడా. అలాగే మీకు బాడీ పార్ట్ వచ్చేటప్పటికి ఇలా క్రాప్ టాప్ స్టైల్లో సైడ్కి ఒక ప్యాచ్ వర్క్ అయితే వస్తుంది. చాలా బాగుందండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే వస్తున్నాయి. ఇంత మంచి dresses ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఎక్కడ దొరకవు. ఓన్లీ లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ అండి, మీకు స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఉంటుంది ఆఫర్ వచ్చి. నెక్స్ట్ వన్ పటియాలా కాంబినేషన్ అండి. నెట్ ఫ్యాబ్రిక్తో పటియాలా కాంబినేషన్ వస్తుంది. అండ్ మనకి బాటమ్ టాప్ వచ్చి మంచి గోల్డ్ కాంబినేషన్ మిర్రర్ వర్క్తో వస్తుందండి. మిర్రర్ వర్క్ మొత్తం మనకి నెక్ కూడా హై నెక్ వస్తుంది అనమాట. సైడ్కి వచ్చి చక్కగా ప్యాచ్ వర్క్ అనేది హైలైట్ చేశారు. జరీ అలాగే స్టోన్ వర్క్ వస్తుందండి సైడ్కి వచ్చి. అండ్ నెక్స్ట్ వన్ అండి, క్రాప్ టాప్ టైప్ వచ్చేస్తుంది అనమాట. ఇది లెహెంగా,
లెహంగా.
లెహెంగా టైప్ వస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి టాప్ అనమాట. ఓకే, ఈ యొక్క పార్ట్ అయితే చాలా చాలా హెవీ ఉందండి. గోల్డ్ కాంబినేషన్ తో మోతీ వర్క్ అలాగే మిర్రర్ వర్క్ హైలైట్ చేశారు. అండ్ మిడిల్లో ఇలా స్ప్లిట్ అయితే వచ్చేస్తుంది. మిల్కీ వైట్ అండి, మనకి మంచి ప్యూర్ వైట్ కాంబినేషన్ లో ఉంటుంది. పెద్దవాళ్ళవండి ఇవన్నీ కూడా, ఎల్ సైజ్ వాళ్ళవి. థౌజండ్కి టూ పీసెస్, ఎనీ టూ మీరు పిక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ చూసారు కదా, చక్కగా ఇలా థ్రెడ్ వర్క్తో హైలైట్ అవుతుంది. ఈ యొక్క పార్ట్ మొత్తం కూడా హెవీ వర్క్ ఉంటుంది. స్లీవ్స్ కూడా చూడండి మనకి ఎంత ఎక్కువ వర్క్ ఉంటుందో. నెక్ కూడా మనకి హై నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి పాట్ నెక్ టైప్లో ఓపెన్ ఇచ్చేస్తారు. అండ్ నెక్స్ట్ వన్ ఇది కూడా లెహెంగా టైపే వస్తుందండి. టాప్ వచ్చి మనకి లాంగ్ లెంత్ టాప్ వస్తుంది. ఇలా మిడిల్ పార్ట్లో స్ప్లిట్ అండ్ మనకి టాప్ మొత్తం కూడా మంచి బ్లాక్ కాంబినేషన్ అండి. బ్లాక్ పైన మీకు కాపర్ కాంబినేషన్తో థ్రెడ్ వర్క్ అండ్ పైన కూడా మీకు కట్ వర్క్ అయితే ఇచ్చేస్తారు. కడ్దానా వర్క్ వస్తుందండి, కడ్దానా అలాగే స్టోన్ వర్క్. మిడిల్లో మనకి జిప్ ప్యాటర్న్తో వస్తుందండి. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయండి. సో ఫస్ట్ ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకి మాత్రమే అవైలబుల్లో ఉంటాయి. మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. సింగిల్ పీస్ అయితే కొరియర్ ఆప్షన్ ఉండదండి. మినిమంగా మీరు టూ తీసుకోవాలి. థౌజండ్ రూపీస్ అయితే మీరు పర్చేస్ చేసుకోవాలి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్గా యాడ్ అవుతుంది.
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ అయితే చూసేద్దాము. ఇది కూడా లెహంగా టైప్ వచ్చేస్తుంది. అండ్ చాలా లైట్ వెయిట్ ఉందండి మనకి ఫ్యాబ్రిక్ వచ్చి. లెహంగా ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. షిబోరి డిజైన్ అండ్ టాప్ మొత్తం కూడా మనకి ఫుల్ లెంత్ వచ్చి ఇలా సైడ్ మొత్తం కూడా వర్క్ ఇచ్చేస్తారు. మిడిల్లో స్ప్లిట్ వస్తుందండి, కాలర్ నెక్ వస్తుంది. ఇందులో మొత్తం కూడా మీకు lehenga type, crop tops, Patiala ఇట్లాంటివే ఉన్నాయండి. అండ్ ఇది కూడా చూసారు కదా, బ్లౌజ్ పార్ట్ మనకి హెవీగా ఉంటుంది. క్రాప్ టాప్ వస్తుందండి. బోర్డర్ మొత్తం కూడా చూసారు కదా, ఒక చక్కగా మ్యాంగో డిజైన్ తో లేస్ అనేది హైలైట్ చేస్తారు. పట్టు టైప్ ఉంటుందండి మనకి. ఇది కూడా క్రాప్ టాప్ లెహంగా టైపే వచ్చేస్తుంది. నెట్ పైన హెవీ వర్క్ అండి. ఈవెన్ ఇది మనం బ్లౌజ్ కి తీసుకోవాలంటేనే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఉంటుందండి మీటర్ వచ్చి. అలాంటిది లెహంగా మొత్తం కూడా మనకి ఆ నెట్ మీద వర్క్ ఫ్యాబ్రిక్ తో అలాగే బెనారస్ ఫ్యాబ్రిక్ తోటి మనకి టాప్ అయితే డిజైన్ చేస్తారు. అండ్ నెక్స్ట్ కూడా ఇంకొక మంచి డ్రెస్ అయితే చూద్దాము. లెహంగా టైప్ ఉంటుంది. అండ్ మనకి ఇది బోటం పార్ట్ అండి. ఇది బోటం పార్ట్ వచ్చేస్తుంది, మొత్తం ఫ్లవర్ డిజైన్. అలాగే టాప్ వచ్చేటప్పటికి ఫుల్ వర్క్ అండి. ఇదైతే షూర్ అనమాట, ఫిఫ్టీన్ హండ్రెడ్కి తక్కువ అయితే ఎక్కడా కూడా ఉండదు. అండ్ టాప్ చూడండి ఎంత బాగుండిందో, సూపర్ ఉంది కదా. టాప్ మొత్తం మనకి బాడీ పార్ట్ మొత్తం కూడా హెవీగా ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చేసినాయి, చాలా బాగుండింది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి ఈచ్ డ్రెస్ వచ్చి. నెట్ పైన వర్క్ వస్తుంది ఇది కూడా. అండ్ దీనికి పైరుగా టాప్ పార్ట్ వచ్చేటప్పటికి ఇలా మనకి మిడిల్లో స్ప్లిట్తో అయితే డిజైన్ చేశారు. హెవీ వర్క్ వస్తుందండి. ప్రతిదీ కూడా మీకు హెవీ వర్క్ ఉంటుందండి. ఆర్ ఫ్యాబ్రిక్ హెవీ ఉంటుంది, లేదు వర్క్ హెవీ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి తక్కువ కాస్ట్ అయితే కాదు, ప్రజెంట్ ఆఫర్లో ఉండడం వల్ల మాత్రమే మీకు తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి క్రాప్ టాప్ కలెక్షన్ అనమాట. క్రాప్ టాప్లో చూడండి ఎంత హెవీగా ఉందో. మనకి సనా పట్టు పైన మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ బాడీ పార్ట్ వచ్చేటప్పటికి మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ పింక్ తోటి ఇలా మంచి థ్రెడ్ వర్క్ అయితే హైలైట్ చేస్తారు. ఇది కూడా టూ పీసే అండి, దుపట్టా ఏముండదు, మనకి టాప్ అలాగే బాటమ్ ఉంటుంది. అండ్ లెహెంగా స్టైల్ ప్లెయిన్ వస్తుంది మనకి లెహెంగా వచ్చి. అండ్ దీనికి పేరుగా మనకి టాప్ చూడొచ్చు, మంచి బ్రైట్ ఆరెంజ్ షేడ్ వచ్చేస్తుంది. అండ్ చిన్న ప్యాచ్ వర్క్స్ అండి, సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుంది మనకి, డిఫరెంట్ లుక్ ఉంటుంది సింపుల్ లుక్లో. And next one Banaras style అండి, లెహెంగా బెనారస్ స్టైల్ ఉంటుంది. అండ్ దీనికి పేరుగా యోక్ పార్ట్ కాంట్రాస్ట్లో ఇచ్చారు, గోల్డ్ కాంబినేషన్లో యోక్ పార్ట్ వస్తుంది. అండ్ యోక్ పార్ట్ కూడా చాలా యూనిక్ ఉండిందండి మీకు పీస్ వచ్చి.
అండ్ దీంట్లోనే ఇంకొక లెహెంగా డిజైన్ అండి. మనకి ప్లెయిన్ వస్తుందన్నమాట, రా సిల్క్ మెటీరియల్ తోటి లెహెంగా. అండ్ టాప్ వచ్చి రా సిల్క్ మీదే హెవీ వర్క్ వచ్చేస్తుంది. హెవీ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుందండి రా సిల్క్ మీద. ప్రతి దానికి కూడా స్లీవ్స్ లోపల అటాచ్ చేసి ఉంటాయి. అండ్ సైజ్ కూడా ఎల్ సైజ్ అండి. ఎల్ సైజ్లో ఉన్న కలెక్షన్స్ ఇవన్నీ కూడా థౌజండ్కి టూ పీసెస్ వస్తాయి. ఎనీ టూ మీరు పిక్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ ఆప్షన్ అయితే ఉంది.
పటియాలా మోడల్.
అండ్ ఇది వచ్చి పటియాలా టైప్ వస్తుందండి. అండ్ మనం బోటం చూసినట్లయితే బోటం మొత్తం కూడా మీకు జార్జెట్ మెటీరియల్ వస్తుంది. అండ్ మనకి టాప్ చూసారు కదా, హెవీ వర్క్ అండి. నెక్ ప్యాటర్న్ ఒక్కటే కాదు, నెక్ మనకి టాప్కి బోర్డర్ కూడా చాలా హెవీగా వచ్చేసింది. అండ్ పటియాలాలోనే ఇంకొక డిజైన్ కూడా ఉందండి. Patiala bottom, blue colour combination. And దీనికి టాప్ చూద్దాం. ఇది టాప్. ఓకే, వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. కొన్ని మాత్రం శాంపిల్స్ షేర్ చేస్తున్నాం ఈరోజు వీడియోలో. సరౌండింగ్ వాళ్ళు షాప్కి విజిట్ చేయండి. దీనికి కాంబినేషన్ మనకి స్నఫ్ కలర్ కాంబినేషన్ అండి, బ్రౌన్తో ఇస్తారు, విత్ స్టోన్ వర్క్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, గోల్డ్ గోల్డ్ కాంబినేషన్తో లెహంగా వస్తుందండి. ఫ్లేర్ కూడా చూడొచ్చు మీరు, పెద్ద ఫ్లేర్ అయితే వచ్చేస్తుంది. అండ్ దీనికి టాప్ ఇలా స్ప్లిట్స్ కాంబినేషన్లో వస్తుందండి. మిడిల్ పార్ట్లో మనకి సేమ్ రాసిల్కే ఉంటుంది. అండ్ సైడ్ వచ్చి బనారస్ ఫ్యాబ్రిక్తో ఇస్తారు. అండ్ మీకు ఓవరాల్ లుక్ కూడా ఇలా ఉంటుంది. ఓవరాల్ లుక్ అయితే మీరు వేసుకున్న తర్వాత చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, net combination with sequence work ఉంటుంది. అండ్ దీనికి పేరుగా టాప్ చూద్దాము. టాప్ వచ్చి మంచి గ్రీన్ కలర్ అండి, లైట్ అండ్ డార్క్ సూపర్ ఉంది. టాప్ అయితే చాలా బాగుంది. అండ్ మీరు ఓవరాల్ డ్రెస్ కూడా చూసుకోవచ్చు, ఇలా ఉంటుంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఎనీ టూ పీసెస్ థౌజండ్ రూపీస్కి అవైలబుల్లో ఉన్నాయి. ఎనీ టూ మీరు పిక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ అండి, రా సిల్క్ పైన మనకి హెవీ థ్రెడ్ వర్క్ వస్తుంది. థ్రెడ్ వర్క్ అండ్ బోర్డర్ కూడా చూసారు కదా, మనకి చిన్న గోల్డ్ బోర్డర్ ఇచ్చి పైన మొత్తం కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అండ్ దీనికి టాప్ వచ్చేటప్పటికి కంప్లీట్ మనకి గోల్డ్ కాంబినేషన్లో మిడిల్లో స్ప్లిట్ వచ్చేస్తుంది. అండ్ నెక్ కూడా మీరు చూసినట్లయితే హై కాలర్ నెక్ వస్తుందండి. High collar neck and sleeves కూడా హెవీ వర్క్ వస్తుంది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి ఈచ్ ఈచ్ డ్రెస్ వచ్చి మనకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో అవైలబుల్లో ఉన్నాయి. సింగిల్ పీస్ అయితే కొరియర్ లేదండి, మీరు మినిమం టూ తీసుకోవాలి. టూ తీసుకుంటే కొరియర్ ఆప్షన్ ఇస్తున్నారు. డైరెక్ట్ విజిట్ చేయగలిగిన వాళ్ళైతే కంపల్సరీ విజిట్ చేసేయండి. మీకు
ఇన్నర్ మక్మల్ కోట్.
ఇది వచ్చేటప్పటికి మనకి ఇన్నర్ వస్తుందండి. దీనిపైన ఇలా కోట్ అనమాట, వెల్వెట్ ఫ్యాబ్రిక్తో కోట్ వస్తుంది అనమాట.
And next one crop top అండి. మనకి నెట్ ఫ్యాబ్రిక్తో క్రాప్ టాప్ వస్తుంది, క్రీమ్ కలర్. అలాగే దీనికి పేరుగా మీకు పింక్ పీచ్ మిక్స్డ్ షేడ్లో అయితే టాప్ ఇచ్చేస్తారు. బ్లూ బ్లూ షేడ్ అండి. Banaras fabric, light weight fabric వస్తుంది. అండ్ దీని టాప్ చూద్దాం. ఓకే, మిడిల్ స్ప్లిట్ వచ్చేస్తుంది. అండ్ సైడ్ కూడా ఒక ప్యాచ్ వర్క్ ఇస్తారండి, గోల్డ్ కాంబినేషన్. థౌజండ్కి టూ పీసెస్ వస్తాయండి. సేమ్ ఇదే కాంబినేషన్లో మనం చూడొచ్చు. ప్లెయిన్ బాటమ్ వచ్చేస్తుంది, gold combination raw silk material. And top వచ్చేటప్పటికి మనకి కాంట్రాస్ట్ ఇస్తారండి, yellow and orange mixed shade వస్తుంది. అండ్ సైడ్కి మొత్తం కూడా ఇలా ప్యాచ్ వర్క్ అనేది హైలైట్ చేస్తారు. థ్రెడ్ అలాగే స్టోన్ వర్క్ రెండు కూడా వస్తాయండి మీకు. అండ్ నెక్స్ట్ డ్రెస్ అయితే మనకి బెనారస్ బాటమ్ వచ్చేస్తుంది. చూడండి ఎంత పెద్ద బాటమ్, బెనారస్ బాటమ్ ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ సారీ టాప్ చూద్దాము. టాప్ వచ్చి ఫుల్ లెంత్ టాప్ వస్తుందండి. గ్రీన్ అలాగే red combination, bright colour combination వచ్చేస్తుంది అనమాట. అండ్ కాలర్ నెక్లో వస్తుంది. కాలర్ నెక్ కూడా సైడ్ మనకి ప్యాచ్ ఇస్తారు. దీనికైతే చక్కగా స్లీవ్స్ కూడా అటాచ్ చేసే ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ వన్ వచ్చి నెట్ పైన మనకి వర్క్ కాంబినేషన్తో వస్తుందండి. అండ్ దీనికి టాప్ వచ్చేటప్పటికి బనారస్ టాప్ వస్తుంది. బెనారస్లో కూడా మనకి డిజైన్ చూడండి, మనకి డిఫరెంట్గా ఇచ్చేసారు. టాప్ పార్ట్ వచ్చేటప్పటికి ఇలా డిఫరెంట్గా డిఫరెంట్గా ఇలా ప్యాచ్ వర్క్ అనేది హైలైట్ చేస్తారండి. బెనారస్ కంప్లీట్ కూడా డిజైన్ ఉంటుంది, విత్ కాలర్ నెక్ ఇచ్చేస్తారు. అండ్ ఓవరాల్ డ్రెస్ లుక్ కూడా ఇలా ఉంటుంది. చాలా బాగుంది డ్రెస్ అయితే. ఎనీ డ్రెస్ మీరు పిక్ చేసుకోవచ్చు, only five hundred rupees. Surrounding వాళ్ళైతే కంపల్సరీ విజిట్ చేయండి. guntur సరౌండింగ్ వాళ్ళైతే కొత్తపేటలోనే ఉంటుందండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉన్నాయి.
పటియాలా.
పటియాలా వస్తుంది. నెక్స్ట్ వన్ ఇది బాటమ్, ప్లెయిన్ బాటమ్ అండి. అండ్ టాప్ వచ్చేటప్పటికి ఇలా మనకి హెవీ వర్క్, వర్క్ కూడా చూడండి, అది మగ్గం వర్క్ అండి. మీకు ఎలా అంటే అలా లేదు, మగ్గం వర్క్ చాలా నీట్గా డీటెయిలింగ్గా ఉంటుంది వర్క్ కూడా.
ఇది పటియాలా.
అండ్ నెక్స్ట్ వన్ కూడా పటియాలా సెట్ ఏనండి, నెట్ బాటమ్. అండ్ దీనికి టాప్ వచ్చేటప్పటికి ఇలా మనకి పింక్ కాంబినేషన్, నెక్ దగ్గర అలాగే సైడ్స్ హెవీ వర్క్ వస్తుంది. అండ్ బోర్డర్ లాగా మనకి మిర్రర్ వర్క్ అనేది హైలైట్ చేస్తారు. అండ్ పటియాలలో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి. మీకు కొన్ని శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నాను. బాటమ్ అండ్ దీనికి ఫుల్ లెంత్ టాప్ వస్తుంది.
Full length top raw silk material అండి. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ చూడొచ్చు, ప్లెయిన్ బాటమ్ వస్తుందండి. బాటమ్ ప్లెయిన్ మనకి కొంచెం కాపర్ గోల్డ్ మిక్స్డ్ షేడ్లో ఉంటుంది. అండ్ దీనికి కాంబినేషన్గా మంచి పింక్ కలర్ బెనారస్ టాప్ అయితే హైలైట్ చేశారు. బ్రైట్ కలర్ అండి, బెనారస్ కంప్లీట్ వీవింగ్లో ఉంటుంది టాప్ వచ్చి. ఓకే, సైడ్ కూడా మనకి మిడిల్లో స్ప్లిట్స్ వస్తాయండి, టూ స్ప్లిట్స్ వస్తాయి. అండ్ మనకి పైన కూడా చూడొచ్చు, హై నెక్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, లెహెంగా మనకి చిన్న బుటీతో వస్తుందండి బెనారస్ టైప్లో. అండ్ ఇదైతే క్రాప్ టాప్ స్టైల్ అనమాట. అండ్ దీనికి టాప్ చూడొచ్చు, మంచి నేవీ బ్లూ కాంబినేషన్తో పేర్ చేస్తారు. కంప్లీట్ థ్రెడ్ అలాగే స్టోన్ వర్క్ వస్తుందండి టాప్కి కూడా. వీటిలో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వన్ లెహెంగా వచ్చి ప్లెయిన్ వస్తుందండి, రా సిల్క్ లెహెంగా వస్తుంది. మెటీరియల్ వచ్చి రా సిల్క్. అండ్ ప్రతి దానికి కూడా విత్ లైనింగ్ ఉంటుంది. మనకి కాంబినేషన్స్ చూడొచ్చు. దీనికి వచ్చేటప్పటికి డిజిటల్ ప్రింట్లో మనకి టాప్ అనేది హైలైట్ చేశారు. అండ్ అది కూడా కాలర్ నెక్ ప్యాటర్న్లో వస్తుందండి. అండ్ ఈ లెహెంగా చూడొచ్చు, మనకి లైక్రా మెటీరియల్తో వస్తుందండి. అండ్ దీనికి టాప్ వచ్చి మంచి మెరూన్ కాంబినేషన్. అండ్ మీరు టాప్ కూడా చూసినట్లయితే మనకి హెవీ వర్క్ ఉంటుందండి. మీరు వర్క్ కూడా దగ్గరగా చూసుకోవచ్చండి. హెవీ స్టోన్ వర్క్ ఇచ్చేస్తారు. మిడిల్లో కూడా show buttons and high neck అయితే వస్తుంది. కాలర్ నెక్ ప్యాటర్న్ అనేది మీకు హైలైట్ చేశారండి ఈ డ్రెస్లో. మోస్ట్లీ మనకి బాటమ్స్ వచ్చి ప్లెయిన్ వచ్చాయండి. టాప్ హైలైట్ ఉంటుంది కదా, సో బాటమ్స్ వచ్చి మనకి ప్లెయిన్ ఉంటాయి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఎక్కువ గోల్డ్ కాంబినేషన్లోనే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చి చూసారు కదా, బ్యూటిఫుల్ బెనారస్ ఫ్యాబ్రిక్ పైన మనకి హెవీగా వర్క్ వచ్చేస్తుంది. కంప్లీట్ కూడా థ్రెడ్ వర్క్ ఉంటుందండి. అండ్ మిడిల్లో స్ప్లిట్ వచ్చేస్తుంది. ప్రతిదీ కూడా మీకు సింగిల్ సింగిల్ కాంబినేషన్స్ ఉంటాయండి. సింగిల్ కలర్ సింగిల్ సైజెస్ ఉంటాయి. ఎందులోనూ కూడా మీకు డిఫరెంట్ కలర్స్ కానీ డిఫరెంట్ సైజ్ ఆప్షన్స్ అలా అయితే ఉండవు. సింగిల్ కాంబినేషన్సే ఉంటుంది. అండ్ ఇదైతే క్రాప్ టాప్ స్టైల్ అండి. బనారస్ బాటమ్ వస్తుంది. అండ్ టాప్ వచ్చేటప్పటికి ఇలా మనకి రా సిల్క్ మెటీరియల్తో టాప్ ఉంటుంది. మీకు ఏది నచ్చినా స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. And next one raw silk పైన మనకి థ్రెడ్ వర్క్ వస్తుందండి. గ్రీన్ అలాగే గోల్డ్ కాంబినేషన్తో థ్రెడ్ వర్క్ ఉంటుంది. అండ్ దీనికి టాప్ వచ్చి గ్రీన్ కాంబినేషన్, రామా గ్రీన్ ఇచ్చారు. అండ్ టాప్ మీద కూడా మనకి హెవీ వర్క్ అయితే ఇచ్చారండి. Digital print style, digital bottom అండి. ఇది గాగ్రా టైప్ వస్తుంది, డిజిటల్ బాటమ్. అలాగే మనకి టాప్ వచ్చేటప్పటికి ఇలా రా సిల్క్ మెటీరియల్తో టాప్ ఇచ్చేస్తారు. థౌజండ్కి టూ పీసెస్ అండి. Any two dresses thousand rupees. Ashadham special ఆఫర్స్లో ఉన్నాయి. సింగిల్ డ్రెస్సే థౌజండ్ రూపీస్ ఆ రేంజ్లో ఉండే కలెక్షన్ అండి. ఇప్పుడు ఇప్పుడు మనకి తక్కువ ప్రైస్లో అయితే వస్తున్నాయి. Next one Patiala dress.
అండ్ దీనికి టాప్ వచ్చేటప్పటికి ఇలా మనకి చుడిదార్ టైప్ అయితే కాంబినేషన్ ఇచ్చేస్తారు. థౌజండ్కి టూ పీసెస్ అండి. సింగిల్ పీస్ అయితే కొరియర్ ఆప్షన్ లేదు, మీరు మినిమంగా టూ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వన్ అండి, గ్రీన్ విత్ గోల్డ్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ మీకు టాప్ చూడొచ్చు, పైన మొత్తం కూడా నెట్ బోట్ నెక్ ఇచ్చి net fabric net fabric highlight చేస్తారండి. నెక్ దగ్గర మొత్తం నెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ మనకి టాప్ మొత్తం కూడా సైడ్ ఫుల్ వర్క్ అయితే డిజైన్ చేస్తారు. మిడిల్లో స్ప్లిట్ వస్తుందండి. ఇలాంటి కాంబినేషన్స్లో నెంబర్ ఆఫ్ కలర్స్, అంటే కలర్స్ అంటే మీకు డిజైన్ మారిపోతుందండి. నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఇందులో ఇంకొక డిజైన్ చూద్దాము. గోల్డ్ గోల్డ్ బాటమ్ అండ్ దీనికి టాప్ చూడండి ఎంత హెవీ ఉందో. ఈవెన్ మనం ఇలాంటి టాప్ తీసుకోవాలంటేనే చాలా ప్రైస్ అవుతుందండి. అలాంటిది మనకి కంప్లీట్ సెట్ వచ్చేస్తుంది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో. బట్ సింగిల్ అయితే కొరియర్ లేదండి, మీరు టూ తీసుకోవాలి. మినిమం టూ అయితే కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. వీడియోలో షేర్ చేసే ఎనీ డ్రెస్ మీకు సేమ్ ప్రైస్లో ఉంటుంది. అండ్ సైజ్ కూడా ఎల్ సైజ్ అండి, ఓన్లీ ఎల్ సైజ్ మాత్రమే అవైలబుల్. ఇది అనార్కలి వచ్చేస్తుందండి, long frock style, single piece వస్తుందండి ఇది. అండ్ సేమ్ అదే స్టైల్లో మనకి మంచి బ్లూ బ్లూ వెల్వెట్ కాంబినేషన్తో వస్తుంది. ఇది కూడా హెవీ ఉండిందండి చూడండి, నెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి మనకి. ఇట్లా సింపుల్ dresses ఉన్నాయి, హెవీ dresses కూడా ఉన్నాయి. మీరు ఒకసారి విజిట్ చేయండి, మీరు చూసుకోవచ్చు. డైలీ వేర్ అండ్ మనకి three piece sets, party wear dresses అయితే చాలా చాలా బాగున్నాయి. ఈ రోజు అయితే ఆఫర్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. అండ్ ఇది కూడా చూడండి, కంప్లీట్ కూడా మనకి మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుందండి. బెనారస్ ఫ్యాబ్రిక్ పైన థ్రెడ్ వర్క్ వస్తుంది. అలాగే స్లీవ్స్ మొత్తం కూడా వర్క్ కాంబినేషన్లో చాలా బాగుంది డ్రెస్. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చి మనకి ధోతి స్టైల్లో వస్తుందండి. అండ్ మనకి కింద మొత్తం కూడా మంచి బ్లూ కలర్ కాంబినేషన్ స్టిచ్లో ఉంటుంది. అండ్ మొత్తం సింగిల్ పీస్ అండి. పైన వచ్చి మనకి అటాచ్లోనే వస్తుంది. మొత్తం గోల్డ్ పైన థ్రెడ్ వర్క్ అలాగే స్టోన్ వర్క్ అనేది హైలైట్ ఉంటుందండి. హిప్ బెల్ట్ లాగా కూడా చూసారు కదా, మంచి లేస్ ప్యాటర్న్ అయితే హైలైట్ చేశారు. ప్రతి దానికి కూడా స్లీవ్స్ ఉంటాయండి. స్లీవ్స్ లోపల అటాచ్ చేసి ఉంటాయి, మీరు సపరేట్గా జాయిన్ చేయించుకోవాలి. And next one yellow with pink combination. ఇది కూడా మంచి బ్రైట్ లుకింగ్ లో ఉంటుంది. చూసారు కదా, మంచి పార్టీ వేర్ అండి. యోక్ పార్ట్ మొత్తం కూడా వెల్వెట్ పైన హెవీ స్టోన్ వర్క్ ఇచ్చేసారు. అండ్ కింద కూడా మంచి బెనారస్ ఫ్యాబ్రిక్ అలాగే వెల్వెట్ ఫ్యాబ్రిక్ తో మనకి బోర్డర్ లాగా జాయిన్ చేశారండి. చాలా బ్రైట్ గా ఉంది డ్రెస్. వీటిలో ఇంకా మనకి నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ ఉంటాయండి, స్లైట్ వేరియేషన్స్ తో. Next one long frock over coat స్టైల్తో వస్తుందండి. ఇది ఇన్నర్ వస్తుంది అనమాట. అండ్ దీనిపైన మనకి కోట్ వచ్చేటప్పటికి ఇలా మిడిల్లో స్ప్లిట్స్ వస్తాయి, టూ స్ప్లిట్స్ కాంబినేషన్. అండ్ మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ అండి. అది మీకు ప్రింట్ కాదు, కంప్లీట్ వీవింగ్ కాంబినేషన్లో ఉంటుంది.
అండ్ నెక్స్ట్ డ్రెస్ అండి,
ఇది ఉంది సార్ ఇన్నర్.
ఇది ఇన్నర్. దీనిపైన కోట్ వచ్చేటప్పటికి మనకి గోల్డ్తో వస్తుందండి. గోల్డ్ పైన మీకు చూసారు కదా, కంప్లీట్ థ్రెడ్ వర్క్ ఉంటుంది, అలాగే హెవీ స్టోన్ వర్క్ వస్తుందండి. ఎనీ టూ dresses మీకు ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. ఆషాఢం స్పెషల్ ఆఫర్స్లో ఉన్నాయి. థౌజండ్ రూపీస్కి టూ వస్తున్నాయి. నార్మల్గా అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉండే కలెక్షన్ అండి ఇది. అలాంటిది మనకి చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. సో నచ్చితే మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ ఇది కూడా చూసారు కదా, మంచి లీఫీ గ్రీన్ కాంబినేషన్తో ఉంటుంది. సింగిల్ పీస్ అయితే కొరియర్ ఆప్షన్ లేదండి. మీరు మినిమం టూ తీసుకోవాలి. టూ అయితే కంపల్సరీ తీసుకోవాలి. Shipping charge additional. All over India మొత్తం కూడా షిప్పింగ్ అనేది ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్గా యాడ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, మంచి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్లో వస్తుంది విత్ షిబోరి డిజైన్. అండ్ దీనికి టాప్ అయితే హైలైట్ ఉందండి. గోల్డ్ కాంబినేషన్తో మిడిల్లో డిజిటల్ ప్రింట్ అనేది ఇచ్చేస్తారు. అండ్ కలెక్షన్ అయితే చూసారు కదండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. సరౌండింగ్ వాళ్ళు అయితే మీరు డెఫినెట్గా షాప్కి విజిట్ చేసేయండి. విజిట్ చేసి మీకు నచ్చినవి మీరు చక్కగా చూసుకొని తీసుకోవచ్చు. వీటితో పాటు party wear dresses, heavy party wear అండి, రిసెప్షన్స్కి అలా వాడేవి కూడా ఉన్నాయి. అలాగే డైలీ వేర్ టాప్స్ కానీ, త్రీ పీస్ సెట్స్ కానీ, కిడ్స్ వేర్ కలెక్షన్ అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అన్నిటి మీద కూడా ప్రెసెంట్ offers రన్ అవుతున్నాయండి. సో మోస్ట్లీ అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.